మేడ్చల్ జిల్లా గట్కేసర్ అంబేద్కర్ నగర్ లో ఆస్తి కోసం కట్టుకున్నోడినే గొలుసులతో బందీగా మార్చేసిన భార్య గదిలో మూడు రోజులుగా బందీ చేసి నరకం చూపించిన సతీమణి తిండి నిద్ర మలమూత్ర విసర్జన అన్ని ఆ గదిలోనే గదిలో చిత్రవద చేస్తున్నటువంటి దృశ్యాలను ఒక వ్యక్తి సెల్ఫోన్ లో చిత్రీకరించడం వలన శుక్రవారం విషయం వెలుగులోకి వచ్చింది వివరాల్లోకి వెళ్తే గట్కేసర్ అంబేద్కర్ నగర్ బుడగ జంగాల కాలనీలో నివాసం ఉంటున్న పత్తి కృష్ణ భారతి దంపతులకు ఇద్దరు కుమార్తెలు ఇద్దరు కుమారులు ఉన్నారు కృష్ణ వృత్తిరీత్యా సెంట్రింగ్ కాంట్రాక్టర్ భార్య భర్తల పేరున రెండు ఫ్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కొన్ని సంవత్సరాలుగా ఆస్తి విషయంలో భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్నాయి ఆస్తి విషయంలో భార్యతో పడలేని కృష్ణ సంవత్సరం క్రితం ఇల్లు వదిలి వెళ్లిపోయాడు మూడు రోజుల క్రితం అతడి ఆచూకీ తెలుసుకున్న భారతి కుల పెద్దలు కుటుంబ సభ్యులతో కలిసి కృష్ణ ఉన్న చోటుకి వెళ్లి పట్టుకుని గట్కేశ్వర్ లోని సొంత ఇంట్లో ఓ గదిలో గొలుసుతో కట్టేసి నిర్బంధించింది ఈ విషయం తెలుసుకున్న గట్కేశ్వర్ మాజీ ఎంపీటీసీ మహేష్ పోలీసులకు సమాచారం అందించడంతో పోలీసులు పత్తి కృష్ణ ఇంటికి వెళ్లగా గొలుసుతో కట్టివేసి ఉన్న కృష్ణను పోలీసులు విడిపించి వైద్యం చేయించి పోలీస్ స్టేషన్ తరలించారు బాధితుడు కృష్ణ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి దర్యాప్తు चेसनार पुलिस लोग। हाँ हाँ ये मिताली डांगा करों ने सारा एकलव्वर तूने। ये सारे सारे सब लोग तो नहीं मारे ना ये सारे ये सारे बंदी मारे ना ये सारे ये सारे बंदी मारे ना ये सारे ये सारे बंदी

మరిన్ని అప్డేట్స్ కోసం మా ని సబ్స్క్రైబ్ చేయండి